అండ్ మనతో ఒక స్పెషల్ డాగ్ ఉంది, అదే దాని ఓనర్ మనతో పాటే ఉన్నారు, అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. సో మీ పేరు?
సాయిరామ్.
అండ్ డాగ్ పేరు వచ్చేసి ఏంటి? ఏ బ్రీడ్?
rambo.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
దీని బ్రీడ్ వచ్చేసి న్యూ ఫౌండ్ల్యాండ్. ఇది కంప్లీట్ గా U S breed, Russian.
Okay
So ఈ వాటర్ బ్రీడ్ అనమాట. ఇది rescue teams, Russian U S armies వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు దీన్ని.
ఓకే
సో దీని బేస్ వచ్చేసి న్యూ ఫౌండ్ల్యాండ్ ఒక సిటీ ఉంది, కంట్రీ ఉంది, సో అక్కడే ఇది. సో ఇది కూలెస్ట్ డాగ్ అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది A C or cool temperature dog.
Okay
So basically దీన్ని మౌంటైన్ డాగ్స్ కూడా అంటారు.
ఓకే
సో ఇది Tibetan Mastiff and other like giant breeds యొక్క క్రాస్ బ్రీడ్స్ వచ్చేది Newfoundland. It's not a Chow Chow, it's not a Saint Bernard, it's not any other breeds, it's complete a Newfoundland in Hyderabad.
Okay. మామూలుగా దీన్ని మామూలుగా మనం పెంచుకునేటప్పుడు దీని ఫుడ్ అనేది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఎటువంటి రకమైన ఫుడ్ యూజ్ చేస్తారు మీరు?
Correct. సో మేము బేసికల్ గా ఇది ఏజ్ వన్ నుంచి టూ ఇయర్స్ ఉన్న వరకు Royal Canin giant breed dog food maintain చేసాము. So daily three times, when it is in smaller in age five times.
Okay.
So later on ఇప్పుడు taste of wild, then it's Pet Star. We're using Pet Star now.
Okay
So regular in a weekly we'll use two times a chicken, boiled chicken with rice and boiled eggs.
Okay.
Sir, protein.
నార్మల్గా ఇప్పుడు మన ఇప్పుడు ఎగ్జాటిక్ డాగ్ ఏదైతే అయితే ఇండియాకి కంట్రీలో అలవాటు చేయాలి అంటే మామూలుగా ఎటువంటి ప్రికాషన్స్ ఉంటాయి?
Correct.
ఆ టైంలో ఎట్లా మన containment ఏమైనా పెట్ట
Time yeah summer టైంలో మనము హెయిర్ కంపల్సరీగా హెయిర్ బ్రీడింగ్ చేయాలి, హెయిర్ గ్రూమింగ్ చేయాల్సి వస్తుంది.
ఓకే
సో మనము zero one or two meters లో కంపల్సరీగా మనం హెయిర్ కట్ చేయాల్సి వస్తుంది.
ఓకే
ఎందుకంటే మనకి ఇప్పుడు లెస్ హెయిర్ ఉంటేనే దాని యొక్క స్వెట్ అనేది కంపల్సరీ అవుట్ అయిపోతుంది. So and basically summer అనే కాదు, twenty four by all seasons లో మనకి ఏసీ ఉంటే కంపల్సరీ కూల్ టెంపరేచర్, సో అది కూల్ గా ఉంటుంది.
okay
లేకపోతే హీట్ అనేది ఎక్కువ ప్రొజెక్ట్ అవుతుంది. అప్పుడు తనకి స్లీప్ కానీ ఫుడ్ కానీ తొందరగా వెళ్ళదు. సో కంప్లీట్ గా maintenance in cool temperature. So మన హైదరాబాద్ టెంపరేచర్స్ అనేది మనకు ఎగ్జాటిక్ కరెక్ట్ ఉండవు, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కాబట్టి. సో మనం హోమ్ బ్రీడర్ అయితే కంపల్సరీగా వారి ఇంట్లోని కూల్ టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటే it will be sustain.
Okay. And ఈ డాగ్ విషయానికి వస్తే మామూలుగా దీనికి హెల్త్ ఇష్యూస్ అట్లాంటివి ఉంటాయి, మెడికేషన్ ఎట్లా ఉండాలి main take కేర్లో?
Yeah yeah maintain care అంటే like vaccination time to time ఉండాలి కంపల్సరీగా. ఇయర్లీ వన్స్ అయినా వ్యాక్సినేషన్ కంపల్సరీ ఉండాలి. Two months at three months ఒకసారి health checkup.
Okay.
Weekly twice brushing చేస్తాము, nail nail clipper, grooming twice a day compulsory grooming చేస్తాము.
right. అండ్ మనం ఓవరాల్గా డాగ్ లైఫ్ స్పాన్ ఎట్లా ఉంటుంది దీనిది?
యా, దీని లైఫ్ స్పాన్ వచ్చేసి మనకు టెన్ నుంచి twelve years max.
Okay
At most మనకు ఇది హెల్దీ ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు లైఫ్ స్పాన్ ఉంటుంది new Newfoundland.
Okay
so overall గా ఇది in the world's largest Newfoundland వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ ఎల్బిఎస్ దాని wait.
Right.
As of now ఇది త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, దీని వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్.
అంటే ఇప్పుడు ఇది male or male?
This is male male.
Okay.
సో ఫీమేల్ అనేది మనకు హైదరాబాద్ లో సఫిస్టికేట్ గా లేవు ఎక్కువ.
Okay.
So we are looking for female Newfoundlands. Bengaluru లో ఉన్నాయి, కానీ మనకు ఇక్కడ నుంచి ట్రావెలింగ్ ఎక్కువ ఉంటుంది.
అవునవును.
సో ఇది ట్రావెల్ చేస్తుంది కానీ మనకు ఏసీ టెంపరేచర్ అనేది మనకు ఉండాలి first of all, car or train. But అక్కడ వెళ్ళిన తర్వాత డాగ్స్ హీట్ లో ఉంటుందో లేదో తెలియదు.
రైట్.
సో అందుకోసమని మనము పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్తే we can.
And ఓవరాల్గా దీనికి కాస్ట్ ఎంత ఉంది మామూలుగా ఎవరైనా కొనాలి అనుకున్నా?
దీని పప్పి యా పప్పి కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంటుంది మేల్, ఫీమేల్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉంటుంది.
ఓకే
అది gents.
Okay
So if it is completely import from Thailand or any U S, it can cost up to three lakhs, six lakhs, because Thailand is the most imported dogs అనమాట.
రైట్.
లైక్ అలస్కన్ మాల్మ్యూట్ కానివ్వండి, లేకపోతే టిబెటన్ మస్తిఫ్ అట్లా. So they will import you the dogs with.